ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై ఎనిమిదో తేదీ మంగళవారం thularasi వారికి చుక్కలు కనిపించే రోజు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ జూలై ఎనిమిదో తేదీ మంగళవారం thularasi వారికి ఎటువంటి కష్టాలు రాబోతున్నాయి, ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి, జ్యోతిష పండితులు ఏమైనా సూచనలు చేస్తున్నారు, రాబోయే రోజుల్లో ఎలాంటి సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీకు గోచరపరంగా ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయా లేదంటే అనుకూల ఫలితాలు రాబోతున్నాయా?
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో thularasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయంటున్నారు పండితులు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార లేక పరిస్థితి బాగానే ఉంటుంది. ఇక ఉద్యోగస్తులు ఏదైతే మీరు అనుకుంటారో ఆ పనులు జరిగే సూచనలు అయితే కనిపించట్లేదండి. అంటే ఈ మంత్లో మీరు అనుకుంటారు మీ యొక్క ఉద్యోగంలో ఎదుగుదల అంటే ఏదైనా ప్రమోషన్, ఇంక్రిమెంట్, కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ ఇలా అన్నీ జరుగుతాయని ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ అవి జరిగే సూచనలు అయితే ఈ మంత్లో కనిపించట్లేదండి. కనీసం ఈ ఒక్క నెలైనా సరే ఆగాల్సిందే. ఇక నిరుద్యోగుల విషయానికి వచ్చినట్లయితే నిరుద్యోగులు కూడా అంతేనండి. మీరు అనుకుంటారు ఇక ఏముంది, ఉద్యోగం వచ్చేసింది, అన్నీ అప్లై చేసాం, అన్ని టెస్టులు రాసేసాం, ఇక ఉద్యోగం ఒకటే ఒక ఫోన్ కాల్ ఒకటే రావడం అని అనుకుంటారు. బట్ ఏదైతే మీరు అనుకుంటారో అందుకు మొత్తం అంతా కూడా మీ సైకిల్ రివర్సల్ అవుతుంది. ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, బట్ ఇవ ఈ సమయంలో అవన్నీ కూడా అడియాసలు అవుతాయండి. మీరు పెట్టుకున్న నమ్మకాలు వమ్ము కాబోతున్నాయి. ఎందుకంటే మీకు ఈ సమయంలో గ్రహాల యొక్క స్థితిగతులు అనుకూలంగానే లేవండి. మీకు అంతా కూడా ఇప్పుడు ఆపోజిట్ దశలో నడుస్తూ ఉంది. అంటే ఈ సమయంలో మీకు కాస్త గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి మీరేం చేసినా కూడా అదే అంటారు కదండి, మనకు అదృష్టం బాగోకపోతే అరటి పండు తిన్నా కూడా పన్ను విరుగుతుందని, సేమ్ అదే విధంగా మీకు ఉండబోతూ ఉందండి thularasi వారు. కాబట్టి ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే ఎవరైనా సరే మీలో ఒకవేళ కొత్త ఉద్యోగానికి మారాలి అంటే ఎవరైనా సరే మీకు అనుకోకుండా ఏదైనా ఉద్యోగం వచ్చిందనుకోండి, అది మీ లక్ అండి, వస్తే వచ్చినట్లు. అంటే ఉద్యోగం ఉండి కూడా ఎవరైనా సరే ఈ యొక్క జాబ్ కన్నా వేరే ఉద్యోగం బెటర్ అంటే ఒక బెటర్ జాబ్ ఏదైనా వెతుక్కుని ఒకవేళ ఉంటే అది మీకు ఆల్రెడీ వచ్చి ఉంటే కనుక, ఆ యొక్క ఉద్యోగాన్ని మీరు మారాలనుకుంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న జాబ్లు ఏదైతే ఉందో ఆ జాబ్కు సంబంధించిన ఆఫర్ లెటర్ గుర్తుపెట్టుకోండి. కొత్త ఉద్యోగానికి ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మీ యొక్క పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అప్పటి వరకు చేయొద్దు, ఎందుకంటే మీరు రిస్క్లో పడిపోతారు. ఏదన్నా మళ్ళీ మీ యొక్క ఇప్పుడు మీకు బ్యాడ్ లక్ నడుస్తుంది కాబట్టి, మీకు గుడ్ టైం నడవట్లేదు కాబట్టి ఏదే మళ్ళీ జరగడానికి జరిగిందనుకోండి, అదే అంటారు కదా, ఇప్పుడు ఉన్న ఉద్యోగం కూడా పోతుంది అనమాట. కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇకపోతే ఈ యొక్క సమయంలో మీకు ఉన్న జాబుతో ఎంతో సతమతమవుతున్న, ఎంతో స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతుంది మీకు. ఈ సమయంలో అధిక ఉద్యోగ బాధ్యతలు కూడా మీకు చాలా అంటే చాలా రకాలుగా చాలా ఇబ్బంది పెడుతుందన్నమాట. అంటే స్ట్రెస్గా ఫీల్ అయిపోతారు. ఎన్నో రకాలుగా మీరు అనుకుంటారు జాబ్ అనేది చాలా రిస్క్ అని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కానీ ఈ సమయంలో ఉన్న జాబ్ నిలబెట్టుకోవడానికి ఇక తప్పక మీరు అన్ని రకాలుగా కూడా, అంటే మీ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అన్ని రకాలుగా కూడా జాబ్ నిలబెట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. బట్ ఏదైతే ఉందోనండి, ఇప్పుడు ప్రజెంట్ మీరు అనుభవిస్తున్న స్ట్రెస్ కంటే కూడా రెండింతల స్ట్రెస్ మీరు ప్రజెంట్ అనుభవించబోతున్నారు. మీకు అధిక ఉద్యోగ బాధ్యతలు ఆ విధంగా మీకు అనుకుంటారు ఉద్యోగ బాధ్యతల వల్ల ఏమైనా ప్రమోషన్ వస్తుంది. బట్ ఈ మంత్లో అయితే వచ్చే సూచనలు అయితే లేవు. ఆ అధిక ఉద్యోగ బాధ్యత బాధ్యతలు ఏవైతే ఉంటాయో ఆ బాధ్యతల వల్ల కాస్త స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి కాస్త ఈ విషయంలో ఉద్యోగులు చాలా కేర్ తీసుకోవాలి. ఇకపోతే మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో వాటికి సంబంధించి మీరు ఈ సమయంలో కాస్త అంటే ఊరట కలుగుతుంది. అంటే వాటికి సంబంధించి ఏదో ఒక ప్రయత్నాలు అయితే చేస్తారండి. అంటే మొత్తం అంతా కూడా ఇంక మీకు మొత్తం బ్యాడ్ లెక్క నడుస్తుందని కాదు, కానీ మధ్య మధ్యలో అంటే మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కదా, మొత్తం బ్యాడ్ లక్ అని చెప్పలేం, మొత్తం గుడ్ లక్ అని చెప్పలేం. మధ్యలో మాత్రం మీకు మీరు ఏదైతే ఒక కళ అనుకుంటారో ఆ కళలకు సంబంధించినటువంటి మీ డ్రీమ్స్కి సంబంధించి ఒక్కటి మాత్రం మీరు ఖచ్చితంగా నెరవేర్చుకోబోతున్నారు. ఒక విషయంలో ఏదో రకంగానండి ఒక్కొక్కరికి ఒక రకమైనటువంటి కళలు ఉంటాయి. ఆ విధంగా మీ డ్రీమ్స్కి సంబంధించి ఖచ్చితంగా ఒకటైతే ఖచ్చితంగా నెరవేరే సూచనలు గుడ్ టైం ఖచ్చితంగా ఉంటుంది మధ్యలో, ఈ మంత్ మధ్యలో. దానికి సంబంధించి మీకు ఖచ్చితంగా ముందుగానే సూచనలు మీకు తెలియజేస్తూ ఉంటుందన్నమాట నేచర్ అనేది. ఇక దైవం కూడా మీకు కాస్త తోడుగా ఉంటారు. కాకపోతే గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు ఎవ్వరు ఏం చేయలేమండి. మన రాత మనం మార్చుకోవడానికి కాకపోతే కొంచెం ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అంటే ఎవరైతే లేజీగా ఉంటున్నారో అటువంటి వారు కాస్త మీ బద్ధకాన్ని విడిచిపెట్టండి. చేసే పనులను కాస్త వేగంగా చేయండి. ఖచ్చితంగా మీ జీవితాలు మార్పులు అయితే ఉంటాయి. ఇకపోతే ఎవరైతే మీరు వ్యాపార పరంగా ఇబ్బందులు పడుతున్న నష్టాలు కష్టాల పరంగా ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారికి కూడా ఈ సమయంలో కాస్త వెనకడుగు వేయాల్సిన పరిస్థితులండి. వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోతాయి, పనులు అనేవి పూర్తి కావన్నమాట. చాలా ఇబ్బందులు పడిపోతుంటారు, ఆర్థికంగా కూడా చాలా నలిగిపోతారు. ఎక్కడైతే మీరు ఇన్వెస్ట్ చేశారో అక్కడ సరైనటువంటి అనుకుంటారు మీరు ముందుగానే ఇక ప్రాఫిట్స్ వచ్చేస్తాయి అని అనుకుంటారు కానీ బట్ మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఇంకా మీరు నష్టాలు కూరుకుపోతూ ఉంటారు. ఇక విసుగొచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఎవరైనా సరే thularasi వారు ఈ ఒక్క మంత్ అయితే నెక్స్ట్ మంత్ నుంచి కూడా మీకు చాలా అదృష్టంగా ఉంటుందండి. కాకపోతే ఈ మంత్ మధ్యలో మీకు కొన్ని శుభ అంటే కొన్ని అనుకునే శుభవార్తలు అయితే వింటారు కానీ బట్ అవి ఏంటి అంటే ఓకే ఓకే అన్నట్లు కాస్త ఊరటగా ఉంటుంది. కానీ బట్ ఓవరాల్ లైఫ్ అయితే ఈ మంత్ కాస్త మీకు అటు ఇటుగానే ఉంది. ఇక మీరు పడే కష్టానికి తగినట్టుగా మీరు ఫలితాన్ని మాత్రం పొందలేరండి. అనుకుంటారు ఎంతో మీరు అనుకుంటారు కానీ అందుకు తగినట్లుగా ప్రతిఫలం పొందలేక చాలా ఇబ్బందులు పడిపోతుంటారు అనమాట. ఆర్థికంగా కూడా మీకు డబ్బు చేతిలో లేక ఇప్పటి వరకు ఎంతో జలసాగా తిరిగి మీరు డబ్బు చేతిలో లేక చాలా ఇబ్బంది పడిపోతూ దానివల్ల తలనొప్పి వచ్చేస్తుంది మీకు అనమాట. చాలా స్ట్రెస్గా ఫీల్ అయిపోతుంటారు. ఇప్పటి వరకు ఎంతో డబ్బు చూసిన మీ చేతిలో లక్షలు లక్షలు చూసిన మీరు ఈ సమయంలో ఒక్క రూపాయి లేక అంటే అంటారు చేతులు చిల్లిగవ్వ లేకుండా చాలా వందలు వేలకు కూడా వేరొకరి దగ్గర అప్పు తీసుకునే పరిస్థితికి వస్తారు. ఇక మీరు అనుకుంటారు అసలు ఏంటి లైఫ్ ఇలా మారిపోయింది ఏంటి అని. గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మనం ఏమీ చేయలేం. కాబట్టి మన జీవితాన్ని మనం మార్చుకోవాలని ఒక అడుగు అంటే మునుపటి కంటే కూడా ఒక అడుగు ముందుకేస్తారంటే ఖచ్చితంగా మీ జీవితంలో అయితే మార్పులు వస్తాయండి. కాకపోతే మీ యొక్క ప ఏదైతే అంటారు కదా కష్టాన్ని నమ్ముకోవడం కాదు, స్మార్ట్గా కూడా ఆలోచించాలి. ఏదో గొడ్డు చాకరీ చేస్తున్నాం అని కాకుండా కాస్త స్మార్ట్గా కూడా థింక్ చేసి ప్రస్తుతం ఉన్నటువంటి లైఫ్ని ఎలా మార్చుకోవాలి, ఎలా మలుచుకోవాలి, ఎలా మలుచుకుంటే ఆర్థికంగా కానీ ఇక డబ్బు రూపంగా కానివ్వండి, ఇక వ్యాపారం ఉద్యోగపరంగా వృత్తిపరంగా ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే జీవితం మరింత ముందుకు వెళుతుంది, ఇలా ఎన్నో రకాలుగా ఆలోచిస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు మీ జీవితంలో అనేక మంచి సంఘటనలు అయితే చోటు చేసుకుంటాయండి. ఇక కోర్టు కేసులు ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో కోర్టు తగాదాలు కోర్టు తగాదాలు ఏమన్నా మీకు సంబంధించిన భూములు కానీ ఇళ్ళు ఇలాంటివి ఉన్నాయో వాటి వాటికి సంబంధించి మీరు కాస్త గుడ్ న్యూస్ వింటారు. ఇదొక్కటి మీకు మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇక విద్యార్థులు కూడా మరింత కష్టపడాలి, గుర్తుపెట్టుకోండి. ఇక జూలై ఎనిమిదో తేదీ మంగళవారం నాడు thularasi వారికి ఒక విషయంలో మీకు నిజంగా చుక్కలు కనిపిస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేంటి అంటే ఎవరి దగ్గరైతే మీరు అప్పులు తీసుకుంటారో ఆ వ్యక్తులు ఈ సమయంలో మిమ్మల్ని పట్టి పీడిస్తారన్నమాట. మీకు చుక్కలు చూపిస్తారు. ఆ వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదనుకోండి మిమ్మల్ని రోడ్డుకి ఇచ్చేస్తారు. మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా అంటే చాలా హింస పెడతారు. ఇవన్నీ అవసరమా చెప్పండి. కాబట్టి ఈ సమయంలో మీ యొక్క నోటిని కూడా చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాలి. లేదంటే ఆ వ్యక్తులు అప్పులు అప్పులు అనేసి మీ ఇంటి చుట్టూ తిరగడమే కాదండి, నలుగురు మిమ్మల్ని హేళన చేస్తారు. కాబట్టి మీ దగ్గర ఎటువంటి వస్తువులు ఉన్నా తాకట్టు పెట్టేసరి ఆ వ్యక్తుల యొక్క అప్పు తీర్చేసండి ఈ సమయంలో. లేదు అనుకుంటే వాళ్ళని కాస్త గడువు అడగండి. ఏ ఎప్పటి వరకు అయితే మీరు అప్పు తీర్చగలరో అప్పటి వరకు కాస్త చూసి మీరు ఏదైతే అనుకుంటారో ఆ వ్యక్తులు మీకు కాస్త తెలిసిన వ్యక్తులు అయితే కాస్త చెప్పి చూడండి. ఈ సమయంలోపు ఇచ్చేస్తాం, కాస్త వెయిట్ చేయమని చెప్పండి. ఖచ్చితంగా ఈ సమయంలో మీకు గ్రహాలు కూడా దైవం కూడా మీకు కాస్త తోడుంటారు. మొత్తానికి వదిలేకుండా కాస్తైనా కన్సర్న్ చూపిస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తుల వల్ల మీకు రాబోయే రోజుల్లో కాస్తైనా ఊరట ఉంటుంది. సో చూసారు కదా thularasi వారు జూలై ఎనిమిదో తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో.
ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.